Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక నిన్న ఒక విధ్వంసం సృష్టించింది జాగృతి పేరిట నిజంగా కల్వకుంట్ల దొరసాని, కల్వకుంట్ల కవిత రావు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు కల్వకుంట్ల కవిత గారు నిన్న ఒక విధ్వంసం సృష్టించింది. నిజంగా జాగృతి గుండాలను అడ్డం పెట్టుకొని తీన్మార్ మల్లన్న హతమార్చే ప్రయత్నం చేసినందున నిన్న హతమార్చే ప్రయత్నం చేసిందే కాకుండా గన్మెను గన్ను లాక్కొని మల్లన్న పైన కాల్పులు చేద్దామనే కార్యక్రమం చేపట్టిరు. దాన్ని నిజంగా చాకచక్యంగా తీన్మార్ మల్లన్న గన్మెన్లు నిజంగా తిప్పికొట్టిరు. గాల్లో 5 రౌండ్లు కాల్పులు జరిపిరు. దాదాపుగా 5-6 రౌండ్లు కాల్పులు జరిపిన సంగతి మనకు తెలిసిందే. ఇదంతా విధ్వంసం సృష్టించి నిజంగా నాకేం తెలియదు, మేము ధర్నాకు పోయినాం, ధర్నాకు పోతేనే మా మీద గన్మెన్లు కాల్పులు జరిపిరని చెప్తా ఉన్నారు. కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి కవితక్క గారు, కల్వకుంట్ల కవిత రావు గారు సిగ్గు ఏమైనా శరం ఉండాలి. ఎందుకంటే ధర్నా చేస్తానికి ఏళ్ళు ఆఫీస్ ముందర కూర్చొని ధర్నా చేస్తారు, ఒక పద్ధతి ప్రకారం ధర్నా చేస్తారు, లేకపోతే నిరసన కార్యక్రమం తెలుపుతారు. ఏమైనా తీన్మార్ మల్లన్న తప్పుగా మాట్లాడితే నిరసన కార్యక్రమం తెలుపుతారు. క్యూన్యూస్ ఆఫీసులో లోపలికి పోయి విధ్వంసం సృష్టించి మొత్తం అద్దాలు కొట్టడం, మొత్తం మలగొట్టి ఎదురైన వాళ్ళ పైన దాడి చేసి విధ్వంసం సృష్టించి మళ్ళా నువ్వే ఏం తెలియనట్టు అంటే ఒకవేళ నిజంగా నిన్న గన్మెన్లు లేకపోతే ఒక తోటి ఎమ్మెల్సీ అయి ఉండి నిజంగా నువ్వు కూడా ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి ఒక గౌరవమైన పదవిలో ఉండి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన నువ్వు విధ్వంసాన్ని సృష్టించుకుంటా మీ అయ్యా జాగిర్ అన్నట్టు కేసీఆర్ తెలంగాణ ఏదో మీ అయ్యా జాగిర్ అన్నట్టు నిజంగా తెలంగాణ మొత్తం మీ కేసీఆర్ తీసుకొచ్చిండు, కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదనే విధంగా కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన తెలంగాణ, ఈ తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్ర సంపద మొత్తం మన మీ కుటుంబ సంపద అయినట్టు ఏదో దోసుకుందాం దాచుకుందాం అనే విధంగా విధ్వంసం సృష్టిస్తూ ఉంటే మొన్న మీ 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 అన్ననేమో అక్కడ ఏది మహా న్యూస్ పైన దాడి చేసిరు. అంటే అధికారంలో ఉన్నప్పుడు కూడా దాడులు చేసుడే, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టుడే, అధికారం లేనప్పుడు కూడా మీ ఇష్టానుసారంగా దాడులు చేస్తూ ఉంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. మొన్న జగదీశ్వర్ రెడ్డి కూడా మాట్లాడిండు, ఇంకో ఛానల్ ఉందని మాట్లాడిండు. అంటే నీ ఇష్టానుసారంగా దాడులు చేస్తూ ఉంటారా మీరు? ఇక మీ పద్ధతి పాడు అనేది ఏముండదు. ఇక తెలంగాణలో మీ అధికారం పోయినాగానే అహంకారం తగ్గదా? మళ్ళా ఇంకా గుత్తా సుఖేందర్ రెడ్డిని, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి ఇంకా ఇలాంటి వ్యక్తులను సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నది. ఇక ఆ సంసార సహాయక తెలంగాణ శాస్త్రాలు మీ అయ్య రాసిన శాస్త్రాలే బాగుంటాయి. ఎందుకంటే చంపినోడు శివయాత్ర చేసినట్టు నువ్వే దాడి చేస్తావు, నువ్వే దాడిలో దిగుతావు, నువ్వే అటెంప్ట్ మర్డర్ ప్లాన్ చేస్తావు, నువ్వే మళ్ళా డీజీపీ కలుస్తావు, నువ్వే సుఖేందర్ రెడ్డి గారు కలుస్తావు, ఎమ్మెల్సీ పదవికి అనర్హుడు మళ్ళా నువ్వే పడతావు. నువ్వు మండుతుందట, ఫైర్ బ్రాండ్ అంటే ఇట్లా మండుతుందట. తెలంగాణ సమాజం నిన్ను ఆడబిడ్డలు, తెలంగాణ బీసీ బిడ్డలు నిన్ను తన్నే రోజు కూడా వస్తుంది. కవితక్క గారు, కల్వకుంట్ల కవిత గారు, మీరు అనుకుంటున్నారేమో ఓన్లీ మహిళలు అంటే ఓన్లీ మీ ఓసీ సామాజిక వర్గానికి, మీ రావుల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉండరు. ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది 33%లో ఎంతమంది బీసీలకు క్యాబినెట్లో చోటిస్తాం మేము చూస్తాం. క్యాబినెట్లో చోటిస్తాం మీ బీఫామ్లు. క్యాబినెట్ దాకా ఎందుకు మిమ్మల్ని అడుగు పెట్టిస్తా అడుగు. బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ ఒకసారి నీ కల్వకుంట్ల కుటుంబాన్ని అసెంబ్లీలో అడుగు పెట్టనిస్తా అడుగు. ఇక మీ పార్టీని అడుగు పెట్టనిస్తా అడుగు. నువ్వు ఎంతమందికి బీఫామ్లు ఇస్తావు మహిళలకు మేము చూడమా? మహిళలకు మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ లోకానికి మహిళ ఎంతమంది మహిళలకు నువ్వు టికెట్లు ఇస్తావు, మహిళల పైన ఏ పాటు ప్రేమ ఉందో మేము చూడమా? నిన్న కల్వకుంట్ల కవిత పైన తీన్మార్ మల్లన్నకు సంబంధించి క్యూన్యూస్ ఆఫీసులో దాడి చేసిన విధానాన్ని బట్టి నిన్న హరిశంకర్ గౌడ్ సిదగాని హరిశంకర్ గౌడ్ గారు బీసీ జేఏసీ కోఆర్డినేటర్ చైర్మన్ గారు నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మేడిపల్లి పిఎస్లో మన క్యూన్యూస్లో మల్లన్న పైన దాడి విషయం పైన మల్లన్న గారి తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది. అదే విధంగా కవిత పైన మరియు వారి కిరాయి మూకల అందరిపైన హత్యాయత్నం కేసు పెట్టాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Sudhagani Harishankar Goud, BC political JAC coordinator chairman, JAC నేత శ్రీ బందారావు నర్సయ్య గారు మరియు సుతారపు రంగయ్య గారు, శ్రీ బొడ్డుపల్లి చంద్రశేఖరరావు గారు, కోట వాసుదేవ్ గారు తదితరులు పాల్గొన్నారని చెప్తా ఉన్నాం. అయితే నిన్న కేసు నమోదైంది. మళ్ళీ ఏం తెలియనట్టు డీజీపీకి పోయి కలిసినా, నువ్వు సుఖేందర్ రెడ్డికి పోయి కలిసినా మా బీసీలందరూ కలిస్తే నిన్ను బొంద పెడతారు. నిన్ను కాదు, నీ పార్టీని కూడా బొంద పెట్టే శక్తి మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఉంది. ఏమో అనుకుంటున్నావు, మా బీసీ ఉద్యమాలు అనుకుంటా ఆడపడుచు తెలంగాణ ఆడపడుచు లిక్కర్ దందా ఏమన్నారమ్మా? నిన్ను లిక్కర్ దందా ఏమని చెప్పిర్రా తెలంగాణలో? తెలంగాణలో లిక్కర్ దందా చేసి 300 కోట్లు స్కామ్ చేసి నిన్ను 3 నెలలు జైలు పాలగమన్నారా? మా ఆడబిడ్డ గట్ల ఇట్లా చేస్తే మేము షీర్ చింత కడతాం. మా ఆడబిడ్డలు అట్లా చేయరు, సాంప్రదాయబద్ధంగా ఉంటారు. అన్నదమ్ములు ఇట్లా రోడ్డుకి ఇరవరు. మీ ఇంట్లో పంచాయతీ పెట్టుకొని మీ అన్న మీద చూపెట్టాల్సిన కోపం ఎవరి మీద చూపెడతా అంటే ఎవడు ఊరుకుంటాడు? మళ్ళీ అగ్ని కణమై మండుతాడు. ఎవరు మండుతావు? ఒకసారి మండి చూపెట్టు. మరి ఎందుకు మండలేదు తెలంగాణ ఉద్యమంలో? ఎందుకు మా బీసీ ఎస్సీ ఎస్టీలు మండిపోయి బూడిద అయిపోయారు ఎందుకు? మరి మీ ఇంట్లోకి వెళ్ళి ఎందుకు కాలే? తమాషాలు చేస్తా ఉన్నారు తెలంగాణలో. ఎమ్మెల్సీ కవితపై కేసు నమోదు. ఎమ్మెల్సీ Teenmar Mallanna కార్యాలయంపై దాడి ఘటనలో ఎమ్మెల్సీ కవితపై కేసు నమోదైంది. మల్లన్న ఫిర్యాదు మేరకు మేడిపల్లి పోలీసులు కవితపై కేసు నమోదు చేశారు. కవిత ప్రోద్బలంతోనే ఆమె అనుచరులు, కార్యకర్తలు కార్యాలయంపై తనపై దాడి చేశారంటూ ఫిర్యాదుతో పేర్కొన్నారు. సుమారు 50 మంది కవిత అనుచరులు మారణాయుధాలతో తనపై దాడి చేసి హత్యాయత్నానికి యత్నించారన్నారు. బీసీ ఉద్యమ నాయకులు రక్షణ కల్పించాలని, బీసీ ఉద్యమ నాయకులకు రక్షణ కల్పించాలని కోరిరు. నిజంగా బీసీ ఉద్యమ నాయకులకు, బీసీలకు ముఖ్యంగా రక్షణ లేదు తెలంగాణలో. తెలంగాణ గవర్నమెంట్ చర్యలు తీసుకొని బీసీ నాయకులు, బీసీ ఉద్యమ నాయకులు కాపాడాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది నిజంగా యావత్ తెలంగాణ ప్రజానీకం మీద, యావత్ Telangana BC SC ST minority హక్కుల కోసం కొట్లాడుతున్న ఒక బీసీ ముద్దు బిడ్డ పైన దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిజంగా ఈ కల్వకుంట్ల కవిత గారిని ఏవన్గా ముద్దాయిగా చేర్చి ఈమెను కటకటాల్లోకి పంపించాల్సిందిగా మేము మనవి చేస్తా ఉన్నాం. ఈ మీడియా ఛానల్ కూడా, బీఆర్ఎస్కి సంబంధించిన మీడియా ఛానళ్ళు కంచం మంచం అంటే తెలియని వెదవల్లారా, అరే గుర్తుపెట్టుకొని మీకే చెప్తా ఉన్నా, కంచం మంచం అంటే కంచం పొత్తు కానీ మంచం పొత్తు లేదు, కంచం పొత్తు మంచం పొత్తు లేదంటే కంచం అంటే తిండిరా, కంచం అంటే తెలంగాణ భాషలో ఇచ్చుకునుడు పుచ్చుకుని తిండి. మన ఏది ఇంట్లో తిండి అన్నట్టు వాళ్ళ ఇంట్లో మనం తింటాం, మన ఇంట్లో వాళ్ళ తింటాం. కానీ మంచం పొత్తు అంటే ఏంటంటే వియ్యం, వియ్యం ఇచ్చుకుడు. తెలంగాణ భాషలో వియ్యం ఇచ్చుకును, వాళ్ళ పిల్లలు మనకి ఇచ్చుడు, మన పిల్లలు వాళ్ళకి ఇచ్చుడు. మన పిల్లను వాళ్ళ పిల్లలు మనం చేసుకుంటాం, మనకి ఇస్తారా? ఎదవల్లారా తెలివంది. ఈ న్యూస్ ఛానల్ కూడా, బీఆర్ఎస్ సంబంధించిన న్యూస్ ఛానల్ కూడా ఇక పెద్ద తప్పు అయిపోయింది, ఏ ఘోరం అయిపోయింది. సిగ్గు శరం ఉండాలి. అరే జర్నలిస్ట్ అయి పుట్టినప్పుడు, జర్నలిస్ట్ అయి నువ్వు సమాజంలో మెదులుతున్నప్పుడు సిగ్గు శరం లజ్జ మానం ఉండాలి. ఏ జోకుడు కాదు పార్టీలకు. ఆ మాట్లాడిన మాటలకు అర్థం తీసుకో. కల్వకుంట్ల కవిత ఏం మాట్లాడింది, కల్వకుంట్ల కవిత ఏం మాట్లాడితే Teenmar Mallanna ఏం మాట్లాడింది, Teenmar Mallanna మాట్లాడిన దానికి కేసీఆరే రాసిండు. తెలంగాణ ఏవి Telangana అవని మన ఏది Telangana సామెతలని కేసీఆర్ రాసింది కదా, చూసుకోరు అవి. కేసీఆర్ ఏం రాసిండో దానికి అర్థం ఏంటిది? సిగ్గు శరం లజ్జ ఉండాలి. దయచేసి నేను చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్నకి ఏమైనా జరిగితే బీసీ లోకం ఊరుకునేది లేదు, ఊరుకునే ప్రసక్తే లేదు. బీసీ నాయకుల పైన ఎవరిపైన దాడి చేసినా ఊరుకునే ప్రసక్తి లేదు. దయచేసి మిత్రులారా, మనం తీన్మార్ మల్లన్నకు అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. అలాగే సేమ్ అదే విధంగా బీసీ ఉద్యమం అంటూ బీసీ నాయకులపైన దాడులు చేస్తే సహించలేదు మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.